నిన్ను ఎరా ఎన్నిసార్లు చెప్పాలి? ఏం చెప్పాను నీకు? ఎరా నిన్ను ఏం చెప్పాను నీకు? ఎన్నిసార్లు చెప్పాను?
ఏమిటండి రాఘవ, ఏమిటిది? గొడ్డును బాగినట్టు బాతున్నావు, వాడేం చేశాడని?
ఈసారి కూడా టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యాడు వదినా.
అయ్యో, నాలుగోసారి కూడా తప్పాడా? కాళీ, ఏమిట్రా ఇది?
చదువు బుర్రకెక్కట్లేదు వదినా.
కాళీ, కాళీ, కాళీ.
అన్నయ్య, నా తోటి అమ్మాయి వచ్చింది, తన ముందు నన్ను కొట్టకన్నయ్య, వెళ్ళిపోయా కావాలంటే కొట్టు. కమ్మీనా, కమాన్, అందరావ్ అందరావ్. హమారా మదర్, హమారా big brother, old wife, small brother, new wife. అక్కడ కూర్చో. అంగే ఉక్కార్. అయ్యో, అక్కడ బయట.
No thanks. Kali, my daddy requested you to pay the electricity charges. He went to the office early in the morning, and today is the last day for paying the bill. If you come home, Mummy will give the money. Will you please do this favor for us?
అమ్మాయి, ఏమిటి అంటుంది?
అదే నాకు అర్థం కావట్లేదు. రాఘవ, ఏమంటుంది? ఏం లేదు, వాళ్ళ నాన్నగారు ఊర్లో లేరట. కరెంటు బిల్లు కట్టడానికి ఈ రోజే ఆఖరి రోజు. ఖాళీని వెళ్లి కరెంటు బిల్లు కట్టమని అడుగుతోంది.
Oh, electricity bill you giving money, I pay cutting. వదినా, you telling?
He will come after some time and pay your current bill. Don't worry.
Thank you very much. Kali, you are expecting your results today. What happened?
నీ పరీక్ష రిజల్ట్స్ ఏమైంది అని అడుగుతోంది.
Result result pass.
Congratulations. How nice, Kali. Keep it up. Okay, bye. Don't forget to come to my home.
Don't forget, don't forget. అమ్మా, అన్నయ్య.
దేవుడమ్మా, పని అయిపోయిందా?
అయ్యా. అయిందయ్యా.
పొద్దుపోయింది, నువ్వు ఇంటికెళ్ళు.
బాబు, తమరింకా భోంచేయలేదు?
తిందామనే ఉందమ్మా, కానీ సహించట్లేదు. వెళ్ళు.
అట్టాగి బాబు.
డాడీ, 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 ఓ మీరు ఇక్కడున్నారా? డాడీ, సరు, సరు, డాడీ, ఈరోజు ఆఫీసులో అదిరిపోయే ఒక తమాషా జరిగింది.
తమాషా మన ఇంట్లో కూడా జరుగుతోంది.
తమాషా? డాడీ, మీరు ఇంకా భోంచేయలేదా?
Bye, see you tomorrow.
Peter, మీరు చదువుకున్నారు, ఇలాగైనా బిహేవ్ చేసేది?
సరు, సంప్రదాయాలు తెలుసున్న దానికి నువ్విలా బిహేవ్ చేయడం బాగుందా?
నేనేం బగారికి డాన్స్ చేయడం లేదు, నా ఇంట్లో నా బెడ్రూమ్ లో చేస్తున్నాను. That it a female.
నువ్వు పెళ్ళైన దానివి, ఈ డ్రెస్సులు డాన్సులు నీకింకా కావాలంటావా?
Peter, don't be silly. అభ్యుదయ భావాలున్న క్రీస్తు మతంలో పుట్టారు మీరు.
లుక్ సరోజా, కన్ను మిన్ను కానకుండా ప్రవర్తించడమే అభ్యుదయం అనుకునే మూర్ఖుణ్ణి కాను నేను. I'm a true Christian. మతానికి అభిమతానికి తేడా తెలిసిన వాణ్ణి. It's all right. కింద డాడీ వెయిట్ చేస్తున్నారు, వెళ్ళి భోజనం పెట్టు.
నేను పని మనిషితో పెట్టమని చెప్పొచ్చానే.
ఓసి వెర్రి మొహమా, పని మనిషి చేతి భోజనం తినాలనుకుంటే నేను దాన్నే పెళ్ళాడేవాణ్ణిగా. ప్రేమపూర్వకమైన కొన్ని బాధ్యతలున్నా ఈ ఇంటి ఇల్లాలివి నువ్వు. వెళ్ళు.
ఓ గాడ్.
Just minute. దీన్ని చీర అంటారు, గుర్తుందా? ఆ డ్రెస్ అవతల పడేసి ఈ చీర కట్టుకో. నొసటి నిండా కుంకుమ పెట్టుకో, తల నిండా పువ్వులు పెట్టుకో. అవి చూసే నేను నిన్ను ప్రేమించాను సరు.
సుమారు తొంభై సంవత్సరాల క్రితం.
ఒక్క నిమిషం వదినా, ఇప్పుడు చెప్పు.
కాళీ, నిద్రొస్తుందా? రేపు చదువుకుందామా?
అమ్మో, ఆ రిస్కే వద్దు. నేను ఈ సంవత్సరం ఎలాగైనా పాస్ అయి తీరాలి. పగలు నువ్వు దొరకవు కదా.
అది కాదు కాళీ, మీ అన్నయ్య షిఫ్ట్ నుంచి వచ్చే టైం అయింది, ఆయన నిద్రపోవాలి కదా.
అన్నయ్య నిద్రకి నా చదువుకి ఏంటి వదిన సంబంధం?
అరే ఖాళీ ఇంకా చదువుకుంటున్నాడే, వెరీ గుడ్.
చూసావా వదినా, అన్నయ్య వెరీ గుడ్ అన్నాడు. తొందరగా రా వదినా, కొన్ని డౌట్స్ అడగాలి.
ఇప్పుడే వచ్చేస్తుంది, కాసేపాగు, నేను మొహం కడుక్కోవాలి.
ఆ
వసంత రా.
ఏమండి, బాత్రూంలోకి వచ్చారేమిటి? బావి దగ్గర కడుక్కోవచ్చుగా మొహం.
నీ మొహం
ఏమండి, కాళీ మనకు పెద్ద బెడదైపోయాడండి.
బెడదే ఉంది వసంత. వాడికి చదువు మీద శ్రద్ధ పుట్టినందుకు నాకెంత సంతోషంగా ఉందో తెలుసా? అంతేకాదు, వాడికి చదువు చెప్పగలిగినంత నువ్వు చదువుకుని ఉండటం నాకు గర్వంగా కూడా ఉంది. సంసారం ఉన్న తర్వాత చిన్న చిన్న సర్దుబాట్లు తప్పవు.
మనకి ఈ మధ్యనే కదా పెళ్ళయింది.
ఏ పగలు రావచ్చుగా గదిలోకి?
చ, ఇంట్లో పెద్దవాళ్ళంతా ఉండగా నేను మీ గదిలోకి ఎలా వస్తాను?
నిన్ను మొత్తంగా పస్తులేం పెట్టడం లేదుగా.
ఆకలిగా ఉన్నప్పుడే కదండి భోంచేయాలి.
ఆడవాళ్ళు ఆకలిని కాస్త అణుచుకోవాలి పిచ్చి.
ఏం చేస్తున్నావు అన్నయ్య?
ఆ మొహం కడుక్కుంటున్నారా?
బావి దగ్గర కడుక్కోవచ్చుగా, తలుపు గొళ్ళెం పెట్టుకొని కడుక్కోవటం ఎందుకు? ఏమిటో వదినా, ఎన్సైక్లోపీడియా అంటే అర్థం ఏమిటి?
ఓర్ని, ఆ మాత్రం తెలీదా? ఎన్సైక్లోపీడియా అంటే ఏమి సైకిలో పేడాని. అవునరా, నా సైకిల్కి బ్రేకులు పట్టలేదు.
చచ్చా, ఎన్సైక్లోపీడియా అంటే
నాకెందుకు ఆ విషయం ఏదో వాడితో చెప్పు, వెళ్ళు.
ఏమండి?
ఏమండి?
వదినా, పానకంలో పుడక అంటానికి ఇంగ్లీష్ లో ఏమంటారు?
నిన్నే అంటారు.
వెళ్ళు వెళ్ళు, వెళ్ళి చెప్పు.